Welcome back to Chinnu Minitech YouTube channel. ఈ వీడియోలో మనం హౌస్ అనేది ఒకరి నుంచి మరొకరికి ట్రాన్స్ఫర్ అయినప్పుడు మన హౌస్ ట్యాక్స్లో పేరైతే మార్చుకోవాల్సి ఉంటుంది. దీన్నే టైటిల్ ట్రాన్స్ఫర్ లేదా Transfer of ownership అయితే అంటారు. మనం వన్స్ హౌస్ అనేది ఒకరి నుంచి మరొకరికి కొనుక్కునేటప్పుడు మన రిజిస్టర్ డాక్యుమెంట్ అయితే ఉంటుంది కదా, ఆ రిజిస్టర్ డాక్యుమెంట్ వేస్ట్ చేసుకుని మనమైతే హౌస్ ట్యాక్స్ అయితే మార్చుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన అఫీషియల్ website అయితే మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. డైరెక్ట్ మీరు లింక్ మీద అయితే క్లిక్ చేసుకొని website అయితే ఓపెన్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడైతే మనకి ఆన్లైన్ సర్వీసెస్ ఉన్నది కదా, ఆన్లైన్ సర్వీసెస్ మీద క్లిక్ చేసుకున్నాక ప్రాపర్టీ ట్యాక్స్ అని ఫస్ట్ వన్ చూపిస్తుంది, దాని మీద క్లిక్ చేసుకోవాలి. File your mutation transfer of ownership అని ఉన్నది కదా, దీని మీద అయితే మనం క్లిక్ చేసుకోవాలి. ప్రాపర్టీ ఎక్కడైతే ఉందో ఆ డిస్టిక్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. అంటే మన హౌస్ అయితే ఎక్కడైతే కొనుక్కున్నామో ఆ లొకేషన్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే కార్పొరేషన్ లేదా మున్సిపాలిటీ అయితే మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే విశాఖపట్నం సెలెక్ట్ చేసుకొని కింద చూడండి సబ్మిట్ అనే ఆప్షన్ అయితే ఉంది కదా, సబ్మిట్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే ఇక్కడైతే అసెస్మెంట్ నెంబర్ అయితే అడుగుతుంది. హౌస్ ట్యాక్స్ బుక్లో అయితే మనకి అసెస్మెంట్ నెంబర్ అయితే ఉంటుంది. టెన్ డిజిట్స్ అసెస్మెంట్ నెంబర్ ఏదైతే ఉందో అదైతే మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. యాక్చువల్గా మనకి ఈ website అయితే ఓపెన్ సోర్స్గా ఇవ్వడం జరిగింది. మనమైతే website ఓపెన్ చేసుకొని ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవచ్చు. ఇలా కాకుండా సచివాలయంలో అడ్మిన్ లాగిన్ ద్వారా కూడా మనం అప్లై అయితే చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే నేను అసెస్మెంట్ నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడైతే మనకి ప్రాపర్టీ ట్యాక్స్ యొక్క డీటెయిల్స్ అయితే డిస్ప్లే చేయడం జరిగింది. ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలి, మనం మనం టైటిల్ ట్రాన్స్ఫర్ చేసే ముందు కంపల్సరీగా హౌస్ ట్యాక్స్ డ్యూస్ అయితే కంప్లీట్గా నిల్ చేసుకోవాలి. ఇవే కాకుండా వాటర్ ట్యాక్స్ కూడా ఉన్నట్లయితే వాటర్ ట్యాక్స్ కూడా మనం క్లియర్ చేసుకున్నాకే ఈ ప్రాసెస్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మనకి డ్యూస్ ఉన్నట్లయితే మనం అయితే టైటిల్ ట్రాన్స్ఫర్ ప్రాసెస్ అయితే చేయడానికి అవ్వదు. ఎప్పుడైతే మనం అసెస్మెంట్ నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ అయితే చేసామో ఇక్కడ ఎగ్జిస్టింగ్ ప్రాపర్టీ ఏదైతే ఉందో వాళ్ళ యొక్క ఓనర్ డీటెయిల్స్ అయితే చూపిస్తుంది. చూడండి, ఇక్కడైతే అసెస్మెంట్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే property address, zone, block, current first half ఇయర్కి ఎంతైతే ట్యాక్స్ వచ్చిందో ఆ ట్యాక్స్ వాల్యూ అయితే ఇవ్వడం జరిగింది. సెకండ్ హాఫ్ ఇయర్ కూడా ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. ఇవైతే కంపల్సరీగా మనం డ్యూస్ అనేవి క్లియర్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ కిందకి స్క్రోల్ చేసి చూసినట్లయితే ఓనర్ ఓనర్ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రీవియస్గా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళ యొక్క డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇక్కడ క్లైమెంట్ అనేది ఇవ్వడం జరిగింది కదా, ఇక్కడ ఎవరైతే హౌస్ అయితే కొనుక్కున్నారో వాళ్ళ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేసుకోవాలి. ఇక్కడైతే మనం డీటెయిల్స్ ఎంటర్ చేసే ముందు మన రిజిస్టర్ డాక్యుమెంట్ ఏదైతే ఉందో ఆ డాక్యుమెంట్ అయితే ఒకసారి ఓపెన్ చేసుకొని చూసుకోవాలి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. అలాగే ఎవరి పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ అయిందో వాళ్ళ నేమ్ ఎంటర్ చేసుకోవాలి. వాళ్ళ జెండర్, ఈమెయిల్, ఈమెయిల్ అనేది మనకు ఆప్షనల్గా ఇవ్వడం జరిగింది. గార్డియన్ రిలేషన్షిప్ ఎవరైతే ఉన్నారో రిలేషన్షిప్ అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే గార్డియన్ ఎవరైతే ఉన్నారో ఫాదర్ అని సెలెక్ట్ చేస్తాం కదా, ఫాదర్ నేమ్ అయితే ఎంటర్ చేసుకోవాలి. ఇక్కడ ప్లస్ సింబల్ ఎంటర్ చేసుకుని సెకండ్ నేమ్ కింద మనం రిజిస్ట్రేషన్లో ఎవరి పేరు అయితే ఇచ్చామో వాళ్ళ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ అనేసి మళ్ళీ మనకి కిందనైతే ఇవ్వడం జరిగింది. రిజిస్ట్రేషన్ ప్లాట్ ఏరియా ఎంతైతే ఏరియా ఉందో మనకి రిజిస్టర్ డాక్యుమెంట్లో ఆ ఏరియా అయితే ఇక్కడ మెన్షన్ చేసుకోవాలి. అలాగే registration plinth area, plinth area అంటే మనకి కోలం టు కోలం ఎంత అయితే లెంత్ అయితే ఉందో ఆ లెంత్ అనేది మనం ఇక్కడ మెన్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా మన రిజిస్టర్ డాక్యుమెంట్లో ఎంత అయితే ఉందో సేమ్ లెంత్ అయితే ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. అలాగే బౌండరీస్ ఎంటర్ చేసుకోవాలి. ఇవి కూడా మనకి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు అయితే ఉంటుంది. ఆ హద్దులు అనేవి ఇక్కడ మనం ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనం ఎస్ఆర్ఓ నేమ్ అయితే ఎంటర్ చేసుకోవాలి. సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఏదైతే ఉందో ఆ ప్లేస్ అయితే ఇక్కడ మనం ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే రీజన్ ఫర్ ట్రాన్స్ఫర్ అయితే ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఒక పర్సన్ నుంచి మనం ఇంకో పర్సన్కి అయితే సేల్ అయితే చేస్తాం కాబట్టి ఇక్కడ రిజిస్టర్ సేల్ డీడ్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. అలా కాకుండా మన ఫాదర్ నుంచి మనకైతే ప్రాపర్టీ అయితే ట్రాన్స్ఫర్ చేసినట్లయితే సక్సెస్ మీద క్లిక్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం రిజిస్టర్ సేల్ డీడ్ మీద క్లిక్ చేసుకుందాం. చూడండి, ఇక్కడైతే రిజిస్టర్ డాక్యుమెంట్ నెంబర్ అయితే ఎంటర్ చేసుకోవాలి. రిజిస్టర్ డాక్యుమెంట్ చూసినట్లయితే అక్కడ డాక్యుమెంట్ నెంబర్ అయితే ఉంటుంది. అలాగే డాక్యుమెంట్ డేటు అంటే మనం రిజిస్ట్రేషన్ ఎప్పుడైతే చేసామో ఆ డేట్ అయితే ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. అలాగే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ వాల్యూ అయితే ఇక్కడ మనం ఎంటర్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ వాల్యూ అంటే మనం హౌస్ అయితే ఎంత అమౌంట్ అయితే పే చేసామో ఆ రిజిస్టర్డ్ డాక్యుమెంట్లో అమౌంట్ అయితే మెన్షన్ చేయడం జరుగుతుంది. ఆ అమౌంట్ అయితే ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. అలాగే కరెంట్ మార్కెట్ వాల్యూ ఎంతైతే ఉందో ఆ మార్కెట్ వాల్యూ అయితే మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. మార్కెట్ వాల్యూ ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలో నేనైతే వీడియో చేశాను. మన యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది. Next payable title transfer fee అని అయితే ఇవ్వడం జరిగింది. టైటిల్ ట్రాన్స్ఫర్కి ఎంత అమౌంట్ అయితే అవుతుందో ఇక్కడైతే మనం తెలుసుకుందాము. ఇక్కడ రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు మనం హౌస్ వాల్యూ ఎంత అయితే వేసామో ఫర్ ఎగ్జాంపుల్ ఫార్టీ ల్యాక్స్ అయితే కొనుక్కున్నాం అనుకోండి. అలాగే current market value one lakh అయితే ఎంటర్ చేసాము. ఆటోమేటిక్గా చూడండి, మనకైతే అమౌంట్ అయితే ఇక్కడ టైటిల్ ట్రాన్స్ఫర్కి ఎంత ఫీజు అయితే అవుతుందో ఆ అమౌంట్ అయితే ఇక్కడ రావడం జరిగింది ఫోర్ థౌజండ్ అని. మన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో ప్రాపర్టీ యొక్క వాల్యూ ఎంతైతే ఉందో ఆ వాల్యూకి టెన్ పర్సెంటేజ్ అయితే మనం ఇక్కడ ఫీజు అనేది పే చేసుకోవాల్సి ఉంటుంది. ఫార్టీ ల్యాక్స్లో టెన్ పర్సెంటేజ్ అంటే ఫోర్ థౌజండ్ అమౌంట్ అయితే మనం పే చేసుకోవాల్సి ఉంటుంది. ఫైనల్గా మనం డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, అడ్రస్ ప్రూఫ్ ఆఫ్ పార్టీస్ అంటే ఎవరైతే అమ్మారో వాళ్ళది, ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళవి కూడా అడ్రస్ ప్రూఫ్ డాక్యుమెంట్స్ అయితే ఇక్కడ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇక్కడైతే మనం ఎఫిడవిట్ అయితే అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే register title deed, registration document అయితే అప్లోడ్ చేసుకోవాలి. మ్యూటేషన్ అప్లికేషన్ ఫాము, మనం అప్లికేషన్ ఫామ్ అయితే ఎంటర్ చేసుకుంటాం కదా, అదైతే మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఫాదర్ నుంచి కొడుకు కానీ మనం రిజిస్ట్రేషన్ చేసినట్లయితే ఇక్కడ డెత్ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక వీడియో అయితే మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరిగింది. టైటిల్ ట్రాన్స్ఫర్ కానీ, న్యూ ట్యాక్స్ కానీ, అలాగే additional alteration, property tax exemption, వీటన్నిటికి కావాల్సిన లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ అయితే ఏమేమి కావాలో మీకు వీడియో అయితే చేయడం జరిగింది. మన యూట్యూబ్ ఛానల్ అయితే ఉన్నది. టైటిల్ ట్రాన్స్ఫర్కి కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. రిక్వెస్ట్ లెటర్ అయితే ఇక్కడ మనం రాసుకోవాల్సి ఉంటుంది. అలాగే register document, link document with attestation, అలాగే ఈసీ అయితే అప్లోడ్ చేసుకోవాలి. Market value, affidavit, building photo, Aadhaar card ఇవన్నీ కూడా మనం అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మనకి ఇన్ని ఆప్షన్స్ ఇవ్వలేనట్లయితే అప్లోడ్ చేసేటప్పుడు ఓ టూ డాక్యుమెంట్స్ అనేవి మనం మెర్జ్ చేసుకొని ఒకే డాక్యుమెంట్ కింద అప్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం డిస్కస్ చేసిన డాక్యుమెంట్స్ అన్ని అప్లోడ్ చేశాక ఫార్వర్డ్ అని క్లిక్ చేసినట్లయితే మన మ్యాపింగ్ అయిన వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ లాగిన్కి అయితే మన ఫైల్ అనేది మూవ్ అవడం జరుగుతుంది. మనసు ఎప్పుడైతే అడ్మిన్ లాగిన్లోకి వెళ్ళిందో వాళ్ళకైతే మనం డాక్యుమెంట్స్ అయితే ఏమైతే అప్లోడ్ చేస్తామో అవన్నీ ఫిజికల్ డాక్యుమెంట్స్ అయితే సెల్ఫ్ అటెస్టేషన్ చేసి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. వాళ్ళైతే వెరిఫై చేశాక అన్నీ ఓకే అయినట్లయితే వార్డ్ అడ్మిన్ నుంచి ఆర్ఐ లాగిన్కి వెళ్తుంది. ఆర్ఐ లాగిన్ నుంచి ఆర్ఓ లాగిన్కి, అలాగే జోనల్ కమిషనర్ వరకు అయితే మనకి ఫైల్ అనేది మూవ్ అవడం జరుగుతుంది. ఫైనల్గా కమిషనర్ లెవెల్లో అయితే ఓకే అవడం జరుగుతుంది. వన్స్ అప్రూవ్ అయిన తర్వాత మనకి నోటీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. చూడండి, ఇక్కడైతే మనం డిస్కస్ చేయలేదు. ఇక్కడ ఫోర్ థౌజండ్ అని చూపించింది కదా, ఈ ఫోర్ థౌజండ్ అమౌంట్ అనేది మనం వన్స్ ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి four thousand title transfer fee అయితే మనం పే చేసుకోవాల్సి ఉంటుంది. ఆ చలాన్ యొక్క కాపీ అయితే మనం ఫిజికల్ డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తాం కదా, దాంతోపాటు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.